ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఎవరు ఎలాంటి వారు అనేది ఒక క్లారిటీ వచ్చింది. రెండు వారాల్లో ఒక్కొక్క కంటెస్టెంట్ ఒక్కొక్క రకంగా ప్రవర్తించడం జరుగుతుంది కదా. అయితే నిన్నటి టాస్క్లో యష్మి అలాగే ప్రేరణ ఇద్దరు కూడా ప్రాణం పెట్టి టాస్క్ ఆడారు. అసలు యష్మి మీదైతే ఇంకా ముగ్గురు నలుగురు మొగాలు పడిపోయి ఆ అమ్మాయి మీద అలా అంటే గేమ్లో ఒక భాగం కావచ్చు, కానీ ఆ అమ్మాయి చాలా ఫైట్ చేసింది యష్మి. అలాగే అలాగే ప్రేరణ కూడా అసలు ఆ అబ్బాయిలు అబ్బాయిలతో పాటు ఈక్వల్గా ఫైట్ చేశారు. ఎక్కడా కూడా వన్ సింగిల్ కంప్లైంట్ కూడా నిఖిల్కి కానీ, అంటే నిఖిల్ టీంలోనే ఎక్కువ మంది అబ్బాయిలు, అంటే పృథ్వీ ఎక్కువ ఫైట్ చేశాడు, నిఖిల్ ఫైట్ చేశాడు కదా, అయినప్పటికీ కూడా అస్సలు ఒక్క కంప్లైంట్ నిఖిల్కి ఇవ్వలేదు. అదే విషయాన్ని ఈరోజు లైవ్లో నిఖిల్ చెప్పడం జరిగింది. అయితే యష్మి అలాగే ప్రేరణ ఇద్దరు కూడా చాలా అంటే చాలా బాగా ఆడారని, వెరీ టఫ్ కాంపిటీషన్ ఇచ్చారని చెప్పడము జరిగింది. అంతేకాకుండా నిన్న ఎపిసోడ్ చూసినట్టయితే యష్మి మీద పృథ్వీ అలాగే ఆదిత్య ఇద్దరు పడిపోయారు, అంటే ఆ డిఫెండింగ్ చేసుకునే క్రమంలో. ఇక యష్మి గురించి చెప్పాలి అంటే నిన్న మణికంఠకి అంత దెబ్బ తగిలితే వాళ్ళిద్దరికి గొడవ అయినప్పటికీ కూడా తనే కంగారు పడి ప్లీజ్ ఆపండి, గేమ్ ఆపండి అని చెప్పేసి లోపలికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి తనకి లేపి తనని మళ్ళీ కొంచెం కాన్షియస్లోకి తీసుకొచ్చి తను చాలా కష్టపడింది. ఎవ్వరు పట్టించుకోలే, ఎవరికి వాళ్ళు గేమ్ ఆపండి గేమ్ ఆపండి అంటున్నారు, కానీ యష్మి మాత్రం మణికంఠ వాటర్ ఇచ్చి తను చాలా కష్టపడింది. ఒక పక్కన గేమ్ ఆడుతూనే మరొక పక్కన ఇంత అద్భుతంగా తన ఒక మానవత్వాన్ని చాటుకుంది. నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత యష్మి ప్రేరణ విషయంలో ఎవరికైనా మనసు మారినట్టయితే వాళ్ళు జస్ట్ కామెంట్ సెక్షన్లో ఎస్ అని కొట్టండి.